అప్కమింగ్ ప్రోమోలో సీతారాముల కళ్యాణం అయిపోయిన తర్వాత జానకి రఘురామ్తో ఏమంటుందంటే, ఏమండి నేను మీతో ఒక విషయం చెప్తానన్నాను కదండి అని చెప్పి జానకి అనేసరికి, గుళ్ళో చెప్తానన్నా కదా చెప్పు జానకి అని చెప్పి రఘురామ్ అంటాడు. అది మీరు నేను అడిగింది కాదని చెప్పి మాట ఇచ్చారు కదా, గుర్తుంది కదా అని చెప్పి అడుగుతూ ఉంటే, ముందు విషయం ఏంటో చెప్పని చెప్పి రఘురామ్ అనడంతో, అది మన రామలక్ష్మి ఒక అబ్బాయిని ప్రేమించిందండి అని చెప్పి కళ్ళు మూసుకుని సైడ్కి తిరిగి రఘురామ్తో చెప్తూ ఉంటుంది. రఘురామ్ కాఫీ తాగుతూ అటువైపు చూస్తూ ఉంటాడు. ఇక అప్పుడే శౌర్య రామలక్ష్మి వెంట పడటం రఘురామ్ చూస్తూ ఉంటాడు. దాంతో జానకి చెప్పిన మాటల్ని వినిపించుకోడు. ఇక జానకి ఏమో మన రామలక్ష్మి ఒక అబ్బాయిని ప్రేమించిందండి, అదే తన కాలేజ్లో హాకీ నేర్పిస్తారు కదా ఆ కోచే అండి, మీరు పెద్ద మనసుతో వాళ్ళిద్దరిని ఆశీర్వదిస్తే పెళ్లి చేద్దామండి అని చెప్పి జానకి రఘురామ్కి నిజం చెప్పేసి కళ్ళు తెరిచి చూస్తుంది. ఇక శౌర్య ఏమో రామలక్ష్మి వెంట పడుతూ, హే రామలక్ష్మి నిన్నే ఆగు అంటూ రామలక్ష్మి వెనకాతలే శౌర్య వెళ్తూ ఉంటాడు. అది చూసిన రఘురామ్ ఆవేశంగా శౌర్య రామలక్ష్మి వైపు బయలుదేరుతూ ఉంటాడు. ఇక జానకి నిజం చెప్పగానే రఘురామ్ వైపు చూడగానే రఘురామ్ ఆవేశంగా అటువైపుగా వెళ్ళడం చూసి జానకి షాక్ అవుతుంది. ఇక అప్పుడే రామలక్ష్మి ఎందుకు నా వెంట పడి ఇబ్బంది పెడుతున్నారు అని రామలక్ష్మి శౌర్య అని అడుగుతూ ఉంటుంది. ఇక అప్పుడే వాళ్ళిద్దరూ మాట్లాడుకోవడం చూసిన రఘురామ్ వెంటనే ఆవేశంగా వెళ్తూ ఉంటాడు. మరి ఏం జరగబోతుంది రామలక్ష్మి శౌర్యాల ప్రేమ విషయం రఘురామ్కి తెలిసిందా లేదా, అసలు ఏం జరిగిందన్నది అప్కమింగ్ ఎపిసోడ్లో చూద్దాం.